MANASSAKSHI న్యూస్ కి స్వాగతం. భారతదేశం అంటే వ్యవసాయ ఆధారిత ప్రాంతం. కానీ కాలక్రమంలో మన దేశంలో సాగు విస్తరణం క్రమంగా తగ్గిపోతుంది. వ్యవసాయ భూములు వ్యవసాయేతర భూములుగా మారుతున్నాయి. పరిశ్రమలకు, ప్రాజెక్టులకే కాకుండా ఇండ్ల స్థలాలు, రహదారులు, ముఖ్యంగా సేజ్ల ఏర్పాటు పేరుతో ప్రభుత్వం లక్షల ఎకరాలకు సేకరిస్తుంది. ఫలితంగా వ్యవసాయం మరుగున పడుతుంది. మొత్తం పంటలు పండే భూమిలో దాదాపు 30% భారత్, అమెరికా, చైనా దేశాల్లోనే ఉంది. 2000 సంవత్సరంలో వ్యవసాయంపై ఆధారపడిన వారు 102 కోట్లు. అప్పటి జనాభాతో పోలిస్తే అది 40%. 2022 నాటికి అది 26%కి పడిపోయింది. అలాగే అప్పటితో పోలిస్తే క్రిమి సంహారకాల మందుల వాడకం కూడా 70% పెరిగిపోయాయి. ఈ 22 ఏళ్లలో 9.1 కోట్ల హెక్టార్ల వ్యవసాయ భూమి, 10.9 కోట్ల హెక్టార్ల అటవీ భూమి తగ్గింది. ప్రపంచంలో మొత్తం పంటల ఉత్పత్తితో చెరుకు, మొక్కజొన్న, గోధుమలు, బియ్యం పంటలను చైనా, భారత్ ఎక్కువగా పండిస్తున్నాయి. కానీ క్రమేపీ వ్యవసాయ ఆధారిత కుటుంబాలు తగ్గుతుండడం, పంట భూములు తగ్గుతుండడంతో ఉత్పత్తులు తగ్గుతున్నాయి. ఇది కొంత ఆందోళన కలిగించే అంశమే. పల్లెల్లో పంట పొలాలను రియల్ ఎస్టేట్ వ్యాపారులు రైతుల నుంచి తక్కువ ధరకు కొనుగోలు చేసి ఫ్లాట్లు తయారు చేసి అమ్ముకుంటున్నారు. చిన్న సన్నకారు రైతుల కుటుంబాలు పోషించుకోలేక అమ్మాయిల పెళ్లిళ్లు చేయడానికి తప్పని పరిస్థితుల్లో భూములు అమ్ముకుంటున్న సందర్భాలు ఉన్నాయి. వ్యవసాయ భూములు అన్యక్రాంతం అవుతున్నాయి. దీంతో పల్లెల్లో సైతం ఫ్లాట్ల దందా జోరందుకుంది. ఈ పరిస్థితిని మార్చాలంటే ప్రభుత్వాలే ప్రధానంగా దృష్టి సారించాలి.